హాయ్ అండి అందరికీ. మరి ఒక తల్లి తన కష్టంతో ఐదుగురు పిల్లల్ని అయితే పోషిస్తుందండి. మరి తన యొక్క కష్టాన్ని అర్థం చేసుకున్న మన రెస్పెక్టెడ్ ఫాలోవర్స్లో ఒకరండి గడ్డం అభిలాష్ రెడ్డి గారండి, అమెరికా నుంచి అండి, కాలిఫోర్నియా. వారైతే మంచి మనసుతో స్పందించి ఆ అమ్మగారికి 25 కేజీలు బియ్యము, అలాగే కొన్ని కిరాణా సరుకులు, పిల్లలు తినడానికని చెప్పి బిస్కెట్ ప్యాకెట్ కూడా మరి ఇవి కొనమని చెప్పారండి. మరి అయితే ఆ అమ్మగారికి ఇవ్వడానికి అయితే నేను ఈ రోజైతే వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. నా తరపు నుంచి, మనందరి తరపు నుంచి కూడా మరి వారికైతే ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. మరి వారింటికి అయితే వెళ్తున్నానండి. అమ్మా, ఓ అమ్మా, మరి ఆ అమ్మగారు ఇక్కడ ఇంట్లోనే ఉంటారండి. జ్యోతి గారండి 2000 రూపాయలు అద్దె కట్టుకుంటూ మరి ఇంట్లోనే నివాసం ఉంటున్నారండి ఐదుగురు పిల్లలతోటి. అమ్మా నమస్తే అండి. అమ్మా, మీ కష్టాన్ని అర్థం చేసుకుని మరొకరైతే మన ఫాలోవర్స్లో ఒకరైతే మీకు పర్లేదు, మరొకరైతే మన ఫాలోవర్స్లో ఒకరైతే మీకు సహాయాన్ని అందించారమ్మా. ఒక 25 కేజీల బియ్యము అలాగే సరుకులు అవి ఇచ్చారు. ఆ బియ్యం బస్తా కూడా తీసుకొస్తానండి. ఇదిగోండి బియ్యం బస్తా, అక్కడ పెట్టమంటారు ఇంట్లో? ఇక్కడ పెట్టమంటారా అమ్మా? ఈ సహాయాన్ని ఒకసారి అయితే మీకు అందజేయమని చెప్పారండి. మీ కష్టాన్ని వారు అర్థం చేసుకుని నేను నిన్న మీ వీడియో అప్లోడ్ చేశాను కదండి, చూసి వారైతే స్పందించారన్నమాట. మీరు వారికైనా చెప్పదలుచుకుంటే చెప్పండి అమ్మా. వారికి thank you అని చెప్పండి. Thank you.
Thanks అన్న, మీరు ఎవరెవరు thanks, దండం అన్న మీకు అందరికీ. నాకు హెల్ప్ చేస్తూ ఇదే చాలా అయిపోతాను అనుకుంటున్నా.
అలాగే అమ్మా, అలాగే అండి. సరే సరే అమ్మా, ఉండండి. ఒక నిమిషం ఉండండి అమ్మా. పిల్లలకి పెన్సిల్ తెచ్చాను, అవి ఇస్తాను అందాక. ఇక తర్వాత చూద్దాము. మిగతా కూడా మీకు ఎవరైనా రెస్పాండ్ అయితే కనుక ఇమీడియట్గా తీసుకొస్తాను. పాపను కూడా రమ్మనండి, ఇస్తాను ముగ్గురు. సురేష్, ఇది నీకోసం సురేష్, ఇది కార్తిక్ నీకోసం, ఇది వైష్ణవి ఇది నీకోసం. Okay okay, thank you thank you. Okay, స్కూల్కి మాత్రం రెగ్యులర్గా వెళ్ళి బాగా చదువుకోవాలి, ఓకేనా? మీరు మీకు బాగా చదువుకుంటే కనుక మీరు ఇంకా ఇలాంటివి మీకు ఎన్నెన్నో తెస్తాను, సరేనా? ఇక అలాగే ఈ పెన్నులు కూడా మీ ముగ్గురు సరి సమానంగా ఉంచుకోండి, సరేనా? ఉపయోగించుకోండి సరి సమానంగా, సరేనా? సరేనా అమ్మా?
Thanks అన్న.
పర్లేదు పర్లేదు, మీరు మాత్రం రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళాలి, ఓకేనా? అప్పుడు మీకు ఇలాంటివి ఇంకా మరిన్ని తీసుకొస్తాను, సరేనా?